మాది నిజాయితీ పాలనని, మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డిది అవినీతి రాజకీయమని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో ఆమె మాట్లాడారు.
తెలుగుదేశం నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆజ్ఞ ప్రకారం ఒక మహాయజ్ఞంగా తీసుకొని మొట్టమొదటి రోజు ఈరోజే మొదలు పెట్టాము. ఈరోజు మనము సుపరిపాలనలో తొలి అడుగు అని సంవత్సరం పూర్తయిన తర్వాత ఎంతో గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే మొట్టమొదట సంవత్సరం ముందు ఎలక్షన్ ముందు మనం ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకి అడుగులు వేస్తూ ప్రజలకి ఏ సమయానికి ఏది అవసరమో తెలిసిన ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ అయిన ముఖ్యమంత్రితో కలిసి మనం పనిచేస్తున్నాం. ఈరోజు మనం ముఖ్యంగా ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఇంత గొప్పగా తలపెట్టుకుంటున్నాము అంటే కార్యకర్తలే దానికి ముఖ్య కారకులు. అదేవిధంగా మన లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి గారు కార్యకర్తే అధినేత అనే ఒక నినాదంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకొస్తున్నారు. మనం ఇప్పుడే పార్టీనంతా స్ట్రక్చర్లోకి తీసుకొచ్చాం, పటిష్ పటిష్టతగా పార్టీ స్ట్రక్చర్ పెంచుకున్నాం. దాని తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు వేయాలని చెప్పి పార్టీ కార్యకర్తలందరూ ఏ రకంగా అయితే గత ఐదు సంవత్సరాల్లో కష్టాలతో భుజాల మీద జెండాలు మోసి కష్టపడి ప్రభుత్వాన్ని అత్యంత భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు అధికారంలోకి ప్రభుత్వం రాగానే మనము ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎంతో మంది డెల్టా ఏరియా కలిగి రైతులు కలిగిన ఏరియా మంది ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి మనకి చెప్పారు. ఆ ల్యాండ్ యాక్ట్ రద్దు అనేది జరిగిన తర్వాత మన కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదేవిధంగా నాలుగు వేలు అంతకుముందు ఐదు సంవత్సరాలు రెండు వేలని మూడు వేలు చేసిన ప్రభుత్వం తర్వాత ఒకేసారి మనం ఎలక్షన్ ముందు చెప్పిన విధంగా నాలుగు వేలు పెన్షన్ గెలిచిన మొదటి నెల నుంచి ఈ రోజు వరకు దివ్యాంగులకి మూడు వేలని ఆరు వేలు చేస్తామని చెప్పాం, డిజేబుల్డ్ పీపుల్ కి పదిహేను వేలు చేస్తామని చెప్పాం. ప్రతి నెల పదమూడు నెలలు ఆదివారంగానే ఒకటో తేదీ వస్తే ముప్పై ఒకటో తేదీ వాళ్ళకి పెన్షన్ అందజేయడం జరిగింది. నిజంగా ఇది పెన్షన్లు పండగే అని చెప్పి ఏ రోజు మనం అది ఒక్కటే కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఎమ్మెల్యేలను వెళ్ళి పెన్షన్ ఇచ్చి ప్రజలతో కలిసి ప్రజల సమస్యలు తెలుసుకోమనడం అనేది అది ఎంతో గొప్ప విషయంగా మేము వెళ్ళిన ప్రతిసారి ఆ ఊర్లో సమస్యలు తెలుసుకొని వాళ్ళకి కావాల్సినట్టు చేయడం ఇది ఒక గొప్ప విషయం. అదేవిధంగా అది అయిపోయిన తర్వాత మనకి దీపం పథకం కింద ఉచిత సిలిండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అది అయిపోయిన తర్వాత మనకి అన్నిటికన్నా ముఖ్యంగా మత్స్యకార భరోసా అనేది మనకి తీర ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో ఎంతో మంది మత్స్యకారులు ఉన్నారు. వేట నిషేధ సమయంలో ఇంతకు ముందు పదివేలు ఇస్తుంటే ఈ రోజు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జూన్ లో ఎప్పుడైతే స్కూళ్ళు తెరిచారో తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల లెక్కన ఇస్తాము అని చెప్పి ఆ రోజు చెప్పాం. ఈ రోజు ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి కూడా ఈ పెన్షన్ ఈ తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెల్టా ఏరియా అయిన మనకి రేపు రాబోయే నెలలో రైతు భరోసా ఇవ్వబోతున్నారు. అన్నదాత సుఖీభవ కింద మనకి ఇవ్వబోతున్నారు. ఆగస్ట్ పదిహేనో తేదీ మనకి మహిళలకు అందరికీ ఉచిత బస్సు ఇవ్వబోతున్నారు. గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక ఇస్తానన్నారు. దాన్ని ఉచిత ఇసుక ఇచ్చినందువల్ల ఎంతో మంది కార్మికులు బాగుపడ్డారు. ఈ రాగా చెప్పుకుంటూ పోతే ధూప దీప నైవేద్యాల కింద గుడుల్లో పూజారులకి ఐదు వేలు ప్రకటించారు. అదే మాదిరి ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి మనం చెప్పినటివన్నీ ఈ రోజు చేసుకుంటూ పోతున్నాం. లోకేష్ బాబు గారు ఒకే క్లాస్ ఒకే క్లాస్ కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్ తో స్కూల్ అన్ని సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజు తల్లికి వందనం ఇవ్వడమే కాకుండా ప్రతి స్కూల్ కిట్ కానీ, మధ్యాహ్న భోజనం సన్న బియ్యంతో కానీ ఏ ఒక్కటి కూడా ఎక్కడా ఇబ్బందులు లేకుండా విద్యార్థులకి ఎన్నో స్కూళ్లలో సంస్కరణలు తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏదైతే పల్లె పండుగ అని చెప్పి మనం ఎంతో ఘనంగా చేసుకున్నామో, గుత్త అన్ని అతుకులు గుంతలు ఉన్న రోడ్లని మనము ఈ రోజు అటువంటి గుంటలు లేకుండా చేర్చుకున్నాం. మెగా డిఎస్సి చెప్పాం, అది ఇవ్వడం జరిగింది. ఇలాగ ఎన్నో పథకాలు మనం చెప్పినాటి అవన్నీ కూడా అమల్లోకి తీసుకొస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో యువతకి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తానని చెప్పారు. అది కూడా ఇప్పటికీ లోకేష్ బాబు గారు అయితేనేమి, ముఖ్యమంత్రి గారు అయితేనేమి ఎన్నో మల్టీనేషనల్ కంపెనీలు మనకి ఈ పదకొండు నెలల్లోనే తీసుకురావడం జరిగింది. ఆ పనులు మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గానికి వస్తే ఎన్నో రోజుల నుంచి వెనకబడిపోయిన ఈ షుగర్ ఫ్యాక్టరీని మనము నాలుగు అడుగులు ముందుకు నడిపించాము. ప్రభుత్వంతో మాట్లాడుతున్నాము, ఎంపీ గారి సహకారం తీసుకున్నాము. దానివల్ల త్వరలో మన కోవూరు నియోజకవర్గంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఎన్నో సదుపాయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఎంపీ గారి ద్వారా మనం ముందుకు తీసుకెళ్ళబోతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనము ఎప్పుడూ లేని విధంగా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నాం. ఎక్కడ చూసినా ప్రతి రోడ్లో, ప్రతి వార్డ్, అలాగే గ్రామాల్లో రోడ్లు, డ్రైన్స్, ఎక్కడైతే ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరూ మంచినీటి సమస్య ఉందని ఎన్నో ఊర్లలో చెప్పడం జరిగింది. అందులో ఈసారి ఎండాకాలం వచ్చేటప్పటికి ఏ ఒక్క ఊర్లో కూడా మంచినీళ్లు లేవు అనే మాట వినపడకుండా చేసాం మేము. అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇరవై సంవత్సరాల నుంచి గవర్నమెంట్ తవ్వకుండా వదిలేసిన కాలువల్ని మనం తవ్వడం జరిగింది. దానివల్ల రైతులకి ఎంతో ఉపయోగం పడింది. మొదటి పంటలో మనకి మన డెల్టా ఏరియా అయిన రైతులకి సీఎం గారు ఎంతో అండగా నిలిచి మొత్తం ధాన్యమంతా కొనుగోలు చేపించి ఇరవై నాలుగు గంటల్లో అమాలీలతో సహా అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. అదేవిధంగా ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఇవ్వకుండా ఉండే విధంగా మన కాన్స్టిట్యున్సీలో మన ముదువర్తి కాజ్వే ఆగిపోతుంది. అది గత ప్రభుత్వంలో తీసుకొని అక్కడ ఆపేస్తున్నారు. దానివల్ల మళ్ళీ గాన తుఫాన్ వచ్చిందంటే అది కొట్టుకోబోద్ది అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసి ఈ ఊరు రక్షించండి అని చెప్పి యాభై కోట్ల రూపాయలు కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మనము ఏదైతే రోడ్డు శాంక్షన్ అప్పుడయింది, ఈరోజు మైపాడ్ రోడ్డు, నెల్లూరు మైపాడ్ రోడ్డు అసలు మొదలే పెట్టలేదు. అక్టోబర్కి వచ్చేటప్పటికి అది క్యాన్సిల్ అయిపోయింది. నేను అధికారంలోకి రాగానే కాంట్రాక్టర్ని పిలిపించి మాట్లాడి ముందు దాన్ని స్టార్ట్ చేయమని చెప్పాను. స్టార్టే చేయకుండా ఉంటే తర్వాత మళ్ళీ అక్టోబర్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఇరవై ఐదు పర్సెంట్ కాని రోడ్లు ఆపేయమని చెప్పారు. ఎందుకంటే వాళ్ళ లెక్కలో అదే ఉండింది, శాంక్షన్ అయి ఉండొచ్చు కానీ అది ఆగిపోయి ఉండింది. కానీ తర్వాత మళ్ళీ నేను దాన్ని మాట్లాడి సార్ ఈ రోడ్డు మాకు కావాలి అని చెప్పి చెప్పిన తర్వాత ఇరవై ఎనిమిది పర్సెంట్ మనం చేసేసున్నాము, దీన్ని ఆపబాకండి, మేము తొందరగా చేపించి దాని తర్వాత దాన్ని సర్క్యులేషన్ పెట్టించి ఈ రోజు తిరిగి కాంట్రాక్టర్ ఆ పనులు మొదలు పెట్టేటట్టు చేశాము. కాబట్టి ఇటువంటి పనులు మనం కోవూరు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో ఉన్నాయి. గత ప్రభుత్వ నాయకులు చేసిపోయిన చేతగానితనాన్ని తిప్పుకొని మనం ఈరోజు మళ్ళీ ముందుకి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఏ పని చేసినా దాంట్లో ఏదో ఒక అవకతవకలు ఉన్నాయి. ఇంతెందుకు ఇప్పుడు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం హౌసింగ్ గురించి అడుగుతున్నారు నన్ను. ఆ హౌసింగ్ లో హౌసింగ్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికీ అధికారంలోకి వచ్చినాక పదమూడు నెలల నుంచి దాని మీద వర్క్ చేస్తున్నారు. ఏ రకంగా ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, పట్టాలు అందరికీ ఇవ్వాలి అని. కానీ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఇళ్ళు ఇచ్చున్నారు, కానీ ఆ ఇల్లు ఎవరికైతే ఇచ్చున్నారో వాళ్ళ పేరు అక్కడ లేదు, పేరున్న వాళ్ళకి ఇల్లు లేదు. ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు. అవసరాలు మట్టి దోలారు. ఎందుకు దోలారు? శాంక్షన్ ఎందుకు చేశారు? ఆ మట్టి దోలితే ఆ మట్టిలో డబ్బులు వస్తాయి కాబట్టి, కమిషన్లు వస్తాయి కాబట్టి తోలారు. ఇట్లాంటి పనులు చేసి ఈ రోజు ఒక్కరికి కూడా మనం ఇల్లు ఇవ్వలేకపోతున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు దాని మీద డ్రైవ్ పెట్టున్నారు. ప్రతి ఒక్కరికి ఇల్లు కూడా మనం అతి త్వరలో అందజేస్తాము. ఇటువంటి మంచి కార్యక్రమాలు పదకొండు నెలల్లోనే చేయగలిగిన మాకు మన ముఖ్యమంత్రి గారితో మనమందరము కలిసి నడవడం నిజంగా చాలా గర్వపడాల్సిన విషయం. తప్పకుండా ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారని చెప్పి ఈ రోజు మేము తిరిగిన డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ లో ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ఉన్నారు అని చెప్పడానికి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి చేసిన అందరికీ కూడా, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇరవై ఐదు రోజుల ముందు టికెట్ అనౌన్స్ చేసి కోవూరు నియోజకవర్గంలో అడుగుపెట్టిన నన్ను ఒక మహిళగా గుర్తించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నాకు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి నన్ను నిలబెట్టిన ఈ కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ లేని విధంగా నా మీద నమ్మకంతో నాతో కలిసి నడిచి అత్యంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించిన కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శిరస వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా.